సాయిరామ్. ఈరోజు మన వృద్ధాశ్రమంలో ఆశ్రమంలో వాళ్ళందరికీ కూడా ఆత్మీయ బంధువు అయినటువంటి మన సంగీతం ప్రసాద్ గారి కుటుంబం, వీరందరూ కూడా ఈరోజు వాళ్ళ సతీమణి, వాళ్ళ సిస్టరు,
సిస్టర్ చెల్లెలు.
మాదరపాకం నుంచి వచ్చారు. మా ఈరోజు వారందరూ కూడా ఈరోజు వారి కుటుంబం అంతా కూడా ఈరోజు మన ఆశ్రమానికి వచ్చారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా స్వర్గీయ సంగీతం గోపాల్ గారి వర్ధంతి సందర్భంగా మన ఆశ్రమంలో ఈ కుటుంబం మీకు అందరికి కూడా చక్కని భోజనాలు ఏర్పాటు చేశారు. మనం అందరం కూడా సంగీతం గోపాల్ గారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూర్చమని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించుకుందాం. తల్లిదండ్రులని మర్చిపోతున్నటువంటి, బ్రతికుండగానే తల్లిదండ్రులని మర్చిపోతున్నటువంటి సమాజంలో ఉన్న మనం, దానికి ఒక ఉదాహరణ మన వృద్ధాశ్రమం. ఇటువంటి వృద్ధాశ్రమాలు ప్రతి ఊర్లోనూ ఒకటి వెలుస్తూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే పిల్లలకి తల్లిదండ్రుల యొక్క అవసరం తీరిపోయిన తర్వాత వాళ్ళు ఇంకా మాకు అక్కర్లేదు అనే స్థాయిలోకి వచ్చేసింది సమాజం. కేవలం చదివించడం వరకు, వాళ్ళని ఒక స్థాయికి తీసుకుని వచ్చేంతవరకే ఈరోజు పిల్లల యొక్క అవసరం ఉంది. ఆ తర్వాత వాళ్ళ పిల్లలకి తల్లిదండ్రుల అవసరాలు లేకుండా పోయినాయి. దాంతో వాళ్ళని ఏ అనాథాశ్రమాలకో వాళ్ళని ఏదో కాస్త దూరంగా పెట్టేయడమో జరుగుతూ ఉంది. అటువంటి సమాజంలో ఉన్న మనం ఈరోజు సమాజంలో ఇంకా కూడా కొంతవరకు మంచితనము, అదేవిధంగా సేవా దృక్పథం ఇవంతా ఉన్నాయి కాబట్టి కొంతవరకు సంతోషంగా ఉన్నాం. ఆ విధంగా ఒక సేవా దృక్పథం ఉన్నటువంటి కుటుంబం ఇది. వీరు ఈరోజు కూడా ప్రతి సంవత్సరం మన ఆశ్రమం మొదలుపెట్టినప్పటి నుంచి సంగీతం గోపాల్ గారి జ్ఞాపకార్థం వారి వర్ధంతిని పురస్కరించుకుని వారి అబ్బాయి, అదేవిధంగా వాళ్ళ కోడలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళందరూ కూడా వచ్చి మీకు అందరికీ చక్కని భోజనాలు అవి ఏర్పాటు చేస్తున్నారు. మనం అందరం కూడా ఈ కుటుంబానికి మనం మనస్ఫూర్తిగా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకోవాలి. ఆశ్రమం మొదలుపెట్టిన నాటి నుంచి కూడా ఈ రోజు వరకు సంగీతం గోపాల్ గారి వర్ధంతిని మనం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుపుకుంటున్నాం. అలా జరుపుకోవడానికి ముఖ్యంగా మన ప్రసాద్ గారు, వారి కుటుంబం ప్రతి సంవత్సరం మన ఆశ్రమానికి వచ్చి మీకు కావాల్సినటువంటి భోజనాలు అవి ఏర్పాటు చేస్తూ, అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో జరిగే ఏ కార్యక్రమం ఉన్నా కూడా మీకు భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు. దాంతోపాటు మనం ఏర్పాటు చేసినటువంటి ఈ కన్స్ట్రక్షన్ విషయంలో కానీ వీటిలన్నిట్లో కూడా వారు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. మనం అందరం కూడా ఈ కుటుంబానికి మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా ఈ కుటుంబం షిరిడీ సాయినాథుని ఆశీస్సులతో, చెంగాళ పరమేశ్వరి ఆశీర్వాదంతో, మీ అందరి చల్లని దీవెనలతో ఈ కుటుంబాలన్నీ కూడా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యంతో చల్లగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా ప్రార్థించుకుంటూ, వారి పిల్లలకి చక్కని భవిష్యత్తుని అందజేసి జీవితంలో వారి పిల్లలు కూడా ఉన్నత స్థాయికి ఎదగాలని మనం అందరం మనస్ఫూర్తిగా షిరిడీ సాయినాథుని హారతిలో కోరుకోవాలి. ప్రతిరోజు బాబావారి హారతిలో మనం కోరుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడికి అడుగుపెట్టి వచ్చేటటువంటి ఈ కుటుంబాలన్నీ కూడా సరే చల్లగా ఉండాలి, వారి జీవితంలో వాళ్ళ పిల్లలందరూ కూడా ఉన్నత స్థాయికి ఎదగాలి, బంగారు భవిష్యత్తుని అందించాలి. అదేవిధంగా వారి కుటుంబంలో ఎటువంటి సమస్యలు లేకుండా చూడమని నిరంతరం మనం షిరిడీ సాయినాథుని ప్రార్థించుకోవాలి. ముఖ్యంగా మనం ఈరోజు సంగీతం గోపాల్ గారిని మనస్ఫూర్తిగా మనం స్మరించుకుంటూ, వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చమని భగవంతుని ప్రార్థించుకుంటూ, ఈ కుటుంబాలకి మనం అందరం కూడా మా ధన్యవాదాలు తెలుపుకుందాం. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की. Thank you sir, thank you మా.